నేను కథలు చెప్పి చాలా మందిని నవ్వించాను. కానీ బతుకుని కథ అనుకుందామంటే కుదరట్లేదు.
కాదు, కథలు చెప్పి ఓదార్చడం సులువు, ఓర్చుకోవడం కష్టం, నాకు తెలుసు.
పుట్టిన వాళ్ళెవరో భూమి మీద ఎల్లకాలం ఉండరని నాకు తెలుసండి. కానీ అసలు మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయేంత తప్పు నేనేం చేశాను? దాన్ని ఏం బాధ పెట్టాను? దాన్ని ఏం నొప్పించాను? నాకు తెలియటం లేదు. అందుకు అందుకు బాధపడుతున్నాను.
చూడు కృష్ణయ్య, ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, నీలాంటి కొడుకు వల్ల ఏ తల్లి ఆత్మహత్య చేసుకోదు. మేము నిన్ను ఓదార్చలేకపోవచ్చు, కానీ మాలాంటి వాళ్ళని ఓదార్చడానికి మాత్రం నువ్వు కావాలి.
ఒరేయ్ మొగుడా, మన ఆరు పుట్ల పొలం సెక్కలేదు, అది ఆ పరశురామయ్య పొలంలో కలుపుకుని దున్నేసుకుంటున్నాడు రా.
ఒరే పెనిమిటి,
నార్మైనే ఆ పొలం గురించి నాతో మాట్లాడద్దు అసలు. నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ పొలానికి డబ్బు కట్టలేననే బెంగతోనే మా అమ్మ గోదావరిలో దూకి చచ్చిపోయింది. అవును,
అమ్మ డబ్బు కట్టేసింది. అవును, అమ్మ డబ్బు కట్టేసిందిరా.
డబ్బు కట్టేసిందా?
ఆ రోజే మొత్తం కట్టేసింది.
మరి ఈ విషయం నాకెందుకు ముందే చెప్పలేదు?
చాలా జరిగింది కిట్టయ్య. అమ్మ ఎలాగూ పోయింది కాబట్టి ఇప్పుడు చెబుతున్నాను.
బాబు, ఆయన్ని చంపొద్దు. వద్దు బాబు, వద్దు కిష్టయ్య. నీలాంటి వాడు కూడా నెత్తురు కళ్ళు చూస్తే ఈ భూమంతా నెత్తురైపోతుంది. వద్దు కిష్టయ్య, నా మాట విని ఆయన్ని వదిలే.
రే, శరభయ్య దగ్గరికి వెళ్ళి తెల్లారేసరికి నా కాళ్ళకి చెప్పులు కుట్టాలని చెప్పు. ఏంటి బావా ఎలాగున్నావు? పాలిటిక్స్లో ఈసారైనా నీకు ఎంపీ సీట్ వచ్చేలాగుందా? చూడాలి. పాండవులు ఐదు మంది, కౌరవులు వంద మంది, వాళ్ళలో వాళ్లే అయితే. కానీ ఎదుటోడి మీదకి పోతే నూట ఐదు మంది అంటారు. నేను అలా అనుకోలేదు. నాకు బుద్ధి లేదు బావా, బుద్ధి లేదు, బుద్ధి లేదు బావా.